సో ఫ్రెండ్స్, నేను మళ్ళీ వచ్చేసాను శ్రీకాంత్ Kesaria Textile Company నుంచి వెళ్ళి. సో ప్రజెంట్ శ్రావణ మాసం రాబోతుంది, రక్షాబంధన్ అనే ఫెస్టివల్ రాబోతుంది అనమాట. సో ప్రజెంట్ అయితే నేను కేసరియా టెక్స్టైల్ కంపెనీలో సిల్క్ జెకాట్ సెక్షన్లో ఉన్నాను అనమాట. ఇక్కడ శాంపిల్స్ అయితే ఆల్ వెరైటీస్ అయితే మీకు పెట్టేసి అయితే చూస్తున్నారు కదా, పెట్టినవి ఉన్నాయన్నమాట హ్యాంగిల్స్కి వేసేసి. అండ్ ఇక్కడ బ్యాక్ సైడ్కి వచ్చేసి టోటల్గా మనకు వచ్చేసి క్యాట్లాగ్ వెరైటీస్ అయితే ఆల్రెడీ చూపిస్తున్నాను. సో ప్రజెంట్ ఈ రోజు మనకు ఒక 5 ఆర్టికల్స్ డిఫరెంట్ డిఫరెంట్గా తీసుకొని వచ్చేసాను ఫ్రెండ్స్. అవి కూడా మనకి రక్షాబంధన్ విత్ శ్రావణ మాసం ఫెస్టివల్ పర్పస్ కోసమే. సో ఆర్టికల్స్ మనం ఒకసారి చూసేద్దాం ఫ్రెండ్స్. ఈ రోజు మనం ఫస్ట్ ఆర్టికల్స్ చూపించబోతున్నాను అనమాట. ఫస్ట్ ఆర్టికల్స్ మనకి ఏ విధంగా రాబోతుంది అండ్ వాటి కలర్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి అండ్ వాటి డిజైన్స్ ఏ విధంగా రాబోతుంది అనేది అయితే చూసేద్దాం. సో ప్రజెంట్ అయితే మీకు గోల్డెన్ లుక్లో చూపించబోతున్నాను అనమాట. సో దీని ఆల్ ఓవర్ శారీ ఏ విధంగా ఉండబోతుంది అండ్ దీని బ్లౌజ్ ఏ విధంగా రాబోతుంది అనేది మనం ఒకసారి చూసేద్దాం ఫ్రెండ్స్, ఓకేనా. సో ప్రజెంట్ వచ్చేసి ఇది వచ్చేసి టోటల్గా ఇందులో వచ్చేసి మల్టీ కలర్ వీవింగ్ తోటి చేసేసారు అనమాట టోటల్గా. అండ్ దీని పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా రాబోతుంది. అండ్ బుట్టీస్కి వచ్చేసరికి బుట్టీస్ ఏ విధంగా కలర్ మ్యాచింగ్తో ఉన్నాయో మనం చూసేద్దాం. ఇక్కడ బుట్టీస్ చూసారు కదా, చిన్న చిన్న బుట్టీస్ అనేది కనిపిస్తున్నాయి ప్రజెంట్. ఇందులో వచ్చేసి like silver and green colour touch up తోటి టోటల్గా ఇవ్వడం జరిగింది. అండ్ దీని బార్డర్కి వచ్చేసరికి మనకి పెద్ద బిగ్ బార్డర్ కాన్సెప్ట్ అనేది రావడం జరిగింది అనమాట. సో ఇందులో ఇవే బిగ్ బార్డర్ కాకుండా మనకి కంచిపట్టు, కంచివరం, ధర్మాపురం, ధర్మవరం అలాంటి వెరైటీస్ కూడా మన కేసరియా టెక్స్టైల్ కంపెనీలో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ దీని బ్లౌజ్కి వచ్చేసరికి ఏ విధంగా ఉండబోతుందో మీకు బ్లౌజ్ చూపిస్తున్నాను అనమాట. ఇగో ఇది వచ్చేసి టోటల్గా మనకి కాంట్రాస్ట్లో బ్లౌజ్ రాబోతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా బుట్టీస్ టైప్ రాబోతున్నాయి అనమాట. అండ్ దీని కలర్స్ మ్యాచింగ్ వచ్చేసరికి ఏ విధంగా ఉండబోతున్నాయో మనం ఒకసారి చూసేద్దాం అనమాట. ఫస్ట్ కలర్ అయితే గోల్డెన్ కలర్లో మీరు చూసేశారు. అండ్ ఇంకొకటి కలర్ వచ్చేసి మనకి ఈ విధంగా గ్రీన్ కలర్లో రాబోతుంది అనమాట. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి లైట్ పీచ్ కలర్లో రాబోతుంది. And fourth colour, so fourth colour వచ్చేసి ఇందులో పీచ్ కాంబినేషన్లోనే డార్క్ పీచ్ కలర్. ఈ విధంగా 4 పీసెస్ మ్యాచింగ్ అనేది మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎవరైతే నా వీడియోస్ చూస్తున్నారో, ఏ లొకేషన్ నుంచి వెళ్ళి చూస్తున్నారో ప్లీజ్ కామెంట్ బాక్స్లో మీ మొబైల్ నెంబరు, మీ ఏరియా టైప్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎవరైతే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏవైతే నేను న్యూ వీడియోస్ మీకోసం నేను తీసుకొని వస్తున్నానో సో ఆ వీడియోస్ కూడా మీరు నోటిఫికేషన్ ద్వారా మీరు చూసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఆల్రెడీ మీకు ఫస్ట్ ఆర్టికల్ అయితే చూపించేశాను. సో సెకండ్ ఆర్టికల్స్ మనకి టెంపుల్ బార్డర్లో రాబోతుంది అనమాట. Temple border with golden weaving touch up తోటి మీకోసం అయితే తీసుకొని వచ్చేసాను. అందులో ఏ విధంగా మనకి ఆ డిజైన్ రాబోతుంది, వాటి కలర్ మ్యాచింగ్ ఏ విధంగా ఉండబోతుంది అనేది మనం చూసేద్దాం అనమాట. టోటల్గా వచ్చేసి మనకి ఇది ఆల్ ఓవర్ శారీ అనమాట. సో ఆల్ ఓవర్ శారీస్లో వచ్చేసి మనకి ఏ విధంగా ఉండబోతుంది అనేది మనం ఒకసారి చూసేద్దాం ఫ్రెండ్స్. టోటల్గా మనకి ఏ విధంగా రాబోతుంది అండ్ దీని బార్డర్ ఏ విధంగా ఉండబోతుంది అనేది మనం చూసేద్దాం. ఇది టోటల్గా వచ్చేసి గోల్డెన్ వీవింగ్ తోటి ఆల్ ఓవర్గా ఇచ్చేసాడు అనమాట. అండ్ దీని పల్లి చూస్తే కూడా ఎక్దమ్ లుక్ అండ్ గుడ్గా ఉంది అనమాట. అండ్ దీని బాడీ టచ్అప్కి వచ్చేసరికి చిన్న చిన్న చెక్స్ బాక్సింగ్ టైప్గా మనకి డిజైన్ వచ్చేసింది. అండ్ కింద బార్డర్ వచ్చేసి మనకి టెంపుల్ బార్డర్గా ప్రొవైడ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో దీంట్లో టోటల్గా వచ్చేసి మల్టీ కలర్ థ్రెడ్స్ తోటి కింద బార్డర్ చూస్తున్నారు కదా, ప్రతి ఒక్క మామిడి పిందకి ప్రతి ఒక్క కలర్ మ్యాచింగ్ అనేది మనం ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ ఇదే కాకుండా మనకి ఉమెన్స్ ఇథనిక్ వేర్లో కేసరియా టెక్స్టైల్ కంపెనీలో 1000+ ప్రొడక్ట్స్ అనేది మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీకు బాటమ్ వేర్ కావాలంటే బాటమ్ వేర్ దొరుకుతుంది, కుర్తీస్, లెగ్గిన్స్, మీకు లైక్ స్టిచ్డ్ బ్లౌజ్ పీసెస్ కావాలన్నా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఈ శారీస్కి వచ్చేసరికి మనకి ఈ విధంగా బ్లౌజ్ అనేది ప్లెయిన్ రాబోతుంది అనమాట. అండ్ చేతులకు వచ్చేసి మనకి గోల్డెన్ వీవింగ్ అనేది రాబోతుంది ఫ్రెండ్స్. సో ఈ డిజైన్ మ్యాచింగ్ కలర్స్ మీకు ఒకసారి చూపిస్తాను. ఫస్ట్ కలర్ అయితే మనం చూసేసాము. ఇది వచ్చేసి మనకి సెకండ్ కలర్ మ్యాచింగ్లో సెకండ్ కలర్ అనమాట. అండ్ ఇంకోటి వచ్చేసి మనకి ఇది వచ్చేసి థర్డ్ కలరు. అండ్ ఇది వచ్చేసి ఫోర్త్ కలర్ అనమాట. అండ్ ఇది వచ్చేసి ఫిఫ్త్ కలర్. అండ్ ఇంకోటి వచ్చేసి సిక్స్త్ కలర్. అంటే ఈ డిజైన్కి మనకి టోటల్గా 5 కలర్స్ మ్యాచింగ్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఎవరైతే చూస్తున్నారో నా వీడియోస్, మీకు కలెక్షన్స్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని ఆన్ స్క్రీన్ మీద ఉన్న మొబైల్ నెంబర్కి ఫార్వర్డ్ కూడా చేయొచ్చు. మీకు ఏమన్నా కలెక్షన్స్ వెరైటీస్ కావాలంటే మా ఆన్లైన్ టీం కూడా ఉంది, మీకు 24/7 మేము అవైలబుల్గా ఉంటాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఆల్రెడీ మీరు సెకండ్ ఆర్టికల్ చూసే ఉంటారనమాట. సో సెకండ్ ఆర్టికల్స్లో కూడా మీరు ఎంజాయ్ చేశారనిపిస్తుంది నాకు, నేను చూపించే ఆర్టికల్స్లో అన్నీ. ఇప్పుడు మీకు అంతకు మించి కొద్దిగా బ్రైడల్ లుక్లో మీకు చూపించబోతున్నాను అనమాట. సో అది ఏ విధంగా రాబోతుంది, అసలు దాని కలెక్షన్స్ ఏ విధంగా ఉండబోతాయి అండ్ కలర్ మ్యాచింగ్ ఏ విధంగా ఉండబోతుందో మనం ఒకసారి చూసేద్దాం ఫ్రెండ్స్. సో టోటల్గా వచ్చేసి అయితే మీకు పీచ్ కలర్ కాంబినేషన్లో తీసుకొని వచ్చేసాను అనమాట. ఎందుకంటే పీచ్ కలర్ లైట్ కలర్స్ చాలా కస్టమర్స్ లైక్ చేస్తూ ఉంటారు. అండ్ ఎప్పుడైనా వెడ్డింగ్ వేర్ పర్పస్ కానీ, ఎటన్నా ఫంక్షన్స్, ఫ్రెండ్ ఫంక్షన్స్ ఉన్నా కానీ కూడా వేర్ చేసుకున్నా కానీ కూడా వాళ్ళకి లైట్ కలర్స్ ఎక్కువ అట్రాక్టివ్గా కనిపించబోతున్నాయి అనమాట. సో అదే ఆర్టికల్స్ ఈరోజు మీకు చూపించబోతున్నాను ఫ్రెండ్స్. టోటల్గా మీకు వచ్చేసి పీచ్ కలర్లో చూపించబోతున్నాను అనమాట. పీచ్ కలర్లో కాంబినేషన్లో దీని బుట్టీస్ వీవింగ్ ఏ విధంగా ఉన్నాయనేది మనం చూసేద్దాం. చూసారా ఎంత ఫ్యాన్సీ కలెక్షన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్ కేసరియా టెక్స్టైల్ కంపెనీలో. కేసరియా టెక్స్టైల్ కంపెనీని మీరు ఒకసారి విజిట్ చేయమని మిమ్మల్ని నేను కోరుకుంటున్నాను అనమాట. ఇంత మీరు ఇక్కడ వీడియోస్లో చూసే దానికంటే మీకు లైవ్లో ఇంకా చాలా కలెక్షన్స్ మేము చూపించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం ఫ్రెండ్స్. బట్ 1000+ వెరైటీస్ అనేది మా కేసరియా టెక్స్టైల్ కంపెనీలో మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేయబడుతున్నాయి అన్నమాట. సో ఈ పీచ్ కలర్ కాంబినేషన్లో చెప్పాలంటే టోటల్గా పళ్ళు వచ్చేసి గ్రాండ్ లుక్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ బార్డర్స్కి చూసేస్తే మాత్రం టోటల్గా fancy. I like this fabric, I like this sarees అంటారనమాట మీరు చూసేస్తే. ఇంతకు బాడీ టచ్అప్ చెప్పాలంటే బాడీ టచ్అప్లో వచ్చేసి మీకు లైట్ పర్పుల్ కలర్ తోటి అండ్ గోల్డెన్ వీవింగ్ తోటి మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ దీని బార్డర్ చూస్తే కూడా మీకు లైక్ pattu sarees ఫీలింగ్ రాబోతాయి ఫ్రెండ్స్. సో ఇదే కాకుండా ఇలాంటి ఫేబ్రిక్స్ ఎన్నో ఎన్నో ఉన్నాయి. డిజైన్స్ అయితే డిజైన్స్, ఫేబ్రిక్ కూడా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఈ పీచ్ కలర్ శారీస్కి వచ్చేసి ఏ విధంగా కాంట్రాస్ట్ మనకి బ్లౌజ్ వచ్చిందో మనం ఒకసారి చూసేద్దాం. టోటల్గా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చేసారు ఫ్రెండ్స్, చిన్న చిన్న బుట్టీస్తో విత్ గోల్డెన్ వీవింగ్తో పాటు మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఈ కలర్ కాంబినేషన్లో మనకి ఏమేమి కలర్స్ రాబోతున్నాయో మీకు ఒకసారి నేను చూపిస్తాను అనమాట. ఒకటి లైట్ ఆరెంజ్ కలర్ రాబోతుంది ఫ్రెండ్స్. అండ్ ఇంకోటి వచ్చేసి లైక్ పికాక్ గ్రీన్ కలర్ రాబోతుంది. అండ్ ఇంకోటి వచ్చేసి పీచ్ కలర్లో రాబోతుంది అనమాట, ఆఫ్ పీచ్ కలర్లో. అండ్ ఇంకోటి వచ్చేసి ఇది రామా కలర్ కాంబినేషన్లో రాబోతుంది ఫ్రెండ్స్. సో ఇలాంటి కలెక్షన్స్ కాకుండా మా దగ్గర ఎన్నో వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ మీకు కాటన్ సిల్క్ వెరైటీస్ కావాలనుకుంటే కాటన్ సిల్క్ వెరైటీస్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీకు ఇంకేమన్నా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ గోల్డెన్ వీవింగ్లో కావాలి అనుకుంటే గోల్డెన్ వీవింగ్లో కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంది. మీకు సిల్వర్ వీవింగ్తో పాటు గోల్డెన్ వీవింగ్ టచ్అప్ కావాలనుకున్నా కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంటాయి ఫ్రెండ్స్. సో ఇందులో మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను అనమాట. టోటల్గా మీకు ఇప్పుడు శ్రావణ మాసం అండ్ ప్లస్ రక్షాబంధన్ రాబోతుంది కాబట్టి ఇలాంటి ఫేబ్రిక్స్ అనేది కస్టమర్స్ డిమాండింగ్ ఉండబోతుంది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ ఆల్రెడీ మీరు సెకండ్ ఆర్టికల్ చూసే ఉంటారనమాట. సో సెకండ్ ఆర్టికల్స్లో కూడా మీరు ఎంజాయ్ చేశారనిపిస్తుంది నాకు, నేను చూపించే ఆర్టికల్స్లో అన్నీ. ఇప్పుడు మీకు అంతకు మించి కొద్దిగా బ్రైడల్ లుక్లో మీకు చూపించబోతున్నాను అనమాట. సో అది ఏ విధంగా రాబోతుంది, అసలు దాని కలెక్షన్స్ ఏ విధంగా ఉండబోతాయి అండ్ కలర్ మ్యాచింగ్ ఏ విధంగా ఉండబోతుందో మనం ఒకసారి చూసేద్దాం ఫ్రెండ్స్. సో టోటల్గా వచ్చేసి అయితే మీకు పీచ్ కలర్ కాంబినేషన్లో తీసుకొని వచ్చేసాను అనమాట. ఎందుకంటే పీచ్ కలర్, లైట్ కలర్స్ చాలా కస్టమర్స్ లైక్ చేస్తూ ఉంటారు. అండ్ ఎప్పుడైనా వెడ్డింగ్ వేర్ పర్పస్ కానీ ఎటన్నా ఫంక్షన్స్, ఫ్రెండ్ ఫంక్షన్స్ ఉన్నా కానీ కూడా వేర్ చేసుకున్నా కానీ కూడా వాళ్ళకి లైట్ కలర్స్ ఎక్కువ అట్రాక్టివ్గా కనిపించబోతున్నాయి అనమాట. సో అదే ఆర్టికల్స్ ఈరోజు మీకు చూపించబోతున్నాను ఫ్రెండ్స్. టోటల్గా మీకు వచ్చేసి పీచ్ కలర్లో చూపించబోతున్నాను అనమాట. పీచ్ కలర్లో కాంబినేషన్లో దీని బుట్టీస్ వీవింగ్ ఏ విధంగా ఉన్నాయనేది మనం చూసేద్దాం. చూసారా ఎంత ఫ్యాన్సీ కలెక్షన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్ కేసరియా టెక్స్టైల్ కంపెనీలో. కేసరియా టెక్స్టైల్ కంపెనీని మీరు ఒకసారి విజిట్ చేయమని మిమ్మల్ని నేను కోరుకుంటున్నాను అనమాట. ఇంత మీరు ఇక్కడ వీడియోస్లో చూసే దానికంటే మీకు లైవ్లో ఇంకా చాలా కలెక్షన్స్ మేము చూపించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం ఫ్రెండ్స్. బట్ 1000+ వెరైటీస్ అనేది మా కేసరియా టెక్స్టైల్ కంపెనీలో మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేయబడుతున్నాయి అనమాట. సో ఈ పీచ్ కలర్ కాంబినేషన్లో చెప్పాలంటే టోటల్గా పళ్ళు వచ్చేసి గ్రాండ్ లుక్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ బార్డర్స్కి చూసేస్తే మాత్రం టోటల్గా fancy. I like this fabric, I like this sarees అంటారనమాట మీరు చూసేస్తే. ఇంతకు బాడీ టచ్అప్ చెప్పాలంటే బాడీ టచ్అప్లో వచ్చేసి మీకు లైట్ పర్పుల్ కలర్ తోటి అండ్ గోల్డెన్ వీవింగ్ తోటి మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ దీని బార్డర్ చూస్తే కూడా మీకు లైక్ pattu sarees ఫీలింగ్ రాబోతాయి ఫ్రెండ్స్. సో ఇదే కాకుండా ఇలాంటి ఫేబ్రిక్స్ ఎన్నో ఎన్నో ఉన్నాయి. డిజైన్స్ అయితే డిజైన్స్, ఫేబ్రిక్ కూడా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఈ పీచ్ కలర్ శారీస్కి వచ్చేసి ఏ విధంగా కాంట్రాస్ట్ మనకి బ్లౌజ్ వచ్చిందో మనం ఒకసారి చూసేద్దాం. టోటల్గా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చేసారు ఫ్రెండ్స్, చిన్న చిన్న బుట్టీస్తో విత్ గోల్డెన్ వీవింగ్తో పాటు మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఈ కలర్ కాంబినేషన్లో మనకి ఏమేమి కలర్స్ రాబోతున్నాయో మీకు ఒకసారి నేను చూపిస్తాను అనమాట. ఒకటి లైట్ ఆరెంజ్ కలర్ రాబోతుంది ఫ్రెండ్స్. అండ్ ఇంకోటి వచ్చేసి లైక్ పికాక్ గ్రీన్ కలర్ రాబోతుంది. అండ్ ఇంకోటి వచ్చేసి పీచ్ కలర్లో రాబోతుంది అనమాట, ఆఫ్ పీచ్ కలర్లో. అండ్ ఇంకోటి వచ్చేసి ఇది రామా కలర్ కాంబినేషన్లో రాబోతుంది ఫ్రెండ్స్. సో ఇలాంటి కలెక్షన్స్ కాకుండా మా దగ్గర ఎన్నో వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ మీకు కాటన్ సిల్క్ వెరైటీస్ కావాలనుకుంటే కాటన్ సిల్క్ వెరైటీస్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీకు ఇంకేమన్నా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ గోల్డెన్ వీవింగ్లో కావాలి అనుకుంటే గోల్డెన్ వీవింగ్లో కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంది. మీకు సిల్వర్ వీవింగ్తో పాటు గోల్డెన్ వీవింగ్ టచ్అప్ కావాలనుకున్నా కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంటాయి ఫ్రెండ్స్. సో ఇందులో మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను అనమాట. టోటల్గా మీకు ఇప్పుడు శ్రావణ మాసం అండ్ ప్లస్ రక్షాబంధన్ రాబోతుంది కాబట్టి ఇలాంటి ఫేబ్రిక్స్ అనేది కస్టమర్స్ డిమాండింగ్గా డిమాండింగ్ ఉండబోతుంది ఫ్రెండ్స్. సో ఇలాంటి కలెక్షన్స్ కస్టమర్కి రక్షాబంధన్లో చాలా డిమాండెడ్గా మీకు షాపులలో వస్తూ ఉంటారు, అడుగుతూ ఉంటారు ఫ్రెండ్స్. సో అలాంటి కలెక్షన్సే మీకు ఈరోజు నేను చూపించబోతున్నాను. ఇలాంటి కలెక్షన్స్ కావాలన్నా కానీ కూడా మా దగ్గర కలర్ వైజ్గా మనకి మ్యాచింగ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. ఈచ్ వన్ బంచెల్కి వచ్చేసి మనకి 4 4 పీసెస్ కానీ 5 5 పీసెస్ కానీ మ్యాచింగ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోస్ అయితే నేను ఇంతటితో ఆపుతున్నాను అనమాట. సో కలెక్షన్స్ చూపించాలంటే ఇక్కడ చాలా వెరైటీస్ కలెక్షన్స్ ఉన్నాయన్నమాట. సో లెంతీ అయిపోతుంది వీడియో. సో అందుకోసమే మీకు మినిమం టు మినిమం అంటే ఒక 3-4 ఆర్టికల్స్లో నేను ఈరోజు వీడియో తీశాను అనమాట. సో ఈ ఆర్టికల్స్ మీకు ఎలా అనిపించాయి, సో మీరు ఈ ఆర్టికల్స్ మీకు ఏ విధంగా అనిపించాయి, లైక్ కామెంట్ బాక్స్లో కంపల్సరీగా నాకు కామెంట్ చేయండి అండ్ లైక్ చేయండి. ఎంతైతే మీరు ఈ వీడియోస్ చూస్తున్నారో ఈ వీడియోను కూడా షేర్ చేయమని మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో ఎవరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ కాడ మీరు ఆల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ప్రతి ఒక్క వీడియో చేసేది మీరు నోటిఫికేషన్ ద్వారా చూడొచ్చు. సో ఫ్రెండ్స్, ఇంతటితో నేను ఉంటాను, మళ్ళీ వస్తాను, మళ్ళీ మంచి మంచి వెరైటీస్తో మీకోసం ముందుంటాను. నేను మీ ఇంతటితో శ్రీకాంత్.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।